Audio Jungle.
B R nine news ఛానల్కు స్వాగతం. తిరుపతి స్విమ్స్ ఆసుపత్రి వద్ద వైద్యం కొరకు వచ్చిన ఎంతో మంది పేషెంట్స్ను నానా అవస్థలు పడుతున్నారు. అర్ధరాత్రి సమయమైనా కూడా ఎటువంటి కనికరం లేని డాక్టర్ స్ట్రైక్లో ఉన్నామంటూ సమాధానాలు చెబుతుంటే రోగులను అవస్థలు వర్ణనాతీతం. ఎంతో మళ్ళీ వృద్ధులు, చిన్నపిల్లలు వైద్యం కొరకు ఆశగా ఎదురు చూస్తూ గంటలు గడుస్తున్నా కూడా ఎటువంటి వైద్యం అందక, పట్టించుకునే నాదుడు లేక ఎంతో మంది ఇబ్బందులకు గురవుతున్నారు. వైద్యం కొరకు ఎదురు చూస్తూ ఆరు బయటే పడిగాపులు కాస్తున్నా కూడా ఆసుపత్రి యాజమాన్యంలో కనీసం ఇసుకమంతైనా కూడా వారి పట్ల దయ లేకుండా పోవడంతో ఎవరైనా వచ్చి వైద్యం అందిస్తారేమో అనుకుంటూ ఆశగా ఎదురు చూడడం తప్ప వారికి వేరే దారి లేకుండా పోయింది. తక్షణమే ఆ ప్రాంత వైద్యాధికారులు స్పందించి సుదూర ప్రాంతాల నుండి వైద్యం కొరకు వచ్చిన ఆ రోగులకు వైద్యం అందేలా చూడాలని వారు కోరుతున్నారు.